ఇంకా గిసొంటి పరిచయాలు మీ జీవితాలను ఆగం చేస్తాయి జర చూడుర్రి. ఇన్స్టా పరిచయం వ్యభిచారిణి చేసింది, ఘోరంగా మోసపోయిన థాయిలాండ్ యువతి. తాజాగా హైదరాబాద్లో వెలుగులోకి ఘటన, పునరావాస కేంద్రానికి తరలింపు. అయితే ఈమె ఏది థాయిలాండ్ యువతి కావచ్చు, కానీ మన హైదరాబాద్లో ఉన్న యువతులు, మన తెలంగాణలో ఉన్న యువతులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతులు కూడా ఇక్కడనేమో ఇన్స్టాగ్రామ్ పరిచయంతో వ్యభిచారిగా మారిండ్లు. కొంతమంది ఏమో కొందరి వీడియోలను చూస్తూ వ్యభిచారులుగా మారుతున్నారు. మత బోధకుల వీడియోలను చూస్తూ వ్యభిచారులుగా మారుతాను. గతంలో మేము తీన్మార్ మల్లన్న మేమిద్దరం పాదయాత్ర చేసినప్పుడు ఆయన ఉండే కదా లక్ష్మీ లక్ష్మీనారాయణ స్వామి, లక్ష్మీకాంత సార్, లక్ష్మీకాంత శర్మ, ఆయన వీడియోలను చూసి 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 ఒక ఆమె ఆయనే శ్రీకృష్ణుడు అని ఆయన మైకంలో పడి ఆయన్నే దేవుడు అనే కాడికి పూజించింది. అవి అందులో అన్ని సంచలనాత్మకమైన వీడియోలు ఉండే, ఆడియోలు ఉండే. మా తీన్ తీన్మార్ మల్లన్న దగ్గర, నా దగ్గర అన్ని తీసి డంపు చేసి దగ్గర పెట్టుకొని ఆయన బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తెచ్చుకోవాలనుకున్నాడు. కానీ ఆయన జైలు లేపిద్దామంటే ఈనలే. అట్లా ఎంతమంది, కొన్ని వేల మంది లక్ష్మీకాంత శర్మను ఈయన శ్రీకృష్ణుడు అని నమ్మింది. శ్రీకృష్ణుడు అని నమ్మి ఆయనతోటి న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడడం, ఆయన అక్కడ పూజలు చేస్తా అంటే వీళ్ళు ఇక్కడ కూర్చొని మురిచిపోవడం, ఇట్లా భ్రమలో పడ్డారు. అవ అది మత అజ్ఞానం అయిపోతుంది. అంతేకాదు ఇంకోడు ముస్లిం వాడు మోటివేషనల్ స్పీకర్ అని ఉన్నాడు వాడు, వాని వీడియోలు చూసి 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 కూడా ఒకరిద్దరు ఎస్సీ బీసీ అమ్మాయిలు వాని మైకంలో పడ్డారు. వాని మైకంలో పడి వానితోటి గట్టిన వ్యభిచారం చేస్తారు. ఇట్లున్నారు. కాబట్టి ఈ ఇది మరీ ప్రత్యేకంగా తీసుకున్నా. ఇక్కడనేమో ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ట్విట్టర్ ద్వారా కొంత మానసికంగా మెచ్యూరిటీ లేని వాళ్ళు టక్కున ఎవరికోడికి పడిపోతాను. అక్కడ నుండి వాడు ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి పరిచయం చేసి వాళ్ళని వ్యభిచారులుగా మారుస్తాను. ఓ యువతి ఇన్స్టాగ్రామ్ పరిచయం ఒక యువతి కుంప ముంచింది, ఏకంగా ఆమెను వ్యభిచారిగా మార్చేసింది. ఈ ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. థాయిలాండ్కు చెందిన ముప్పై ఏళ్ల యువతి సోషల్ మీడియా ద్వారా పరిచయమైన ఒక స్నేహితుడి కోసం చెన్నై వచ్చేసింది. సదరు వ్యక్తి ఆమెను ట్రాప్ చేసి హోటల్లో ఉంచి పలుమార్లు లైంగిక దాడి పాల్పడ్డాడు. ఆ తర్వాత అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఆమె వద్ద డబ్బులు లేకపోవడంతో హోటల్ రెంట్ కట్టడం కోసం వ్యభిచారం చేయవలసి వచ్చింది. మళ్ళీ థాయిలాండ్ వెళ్ళాలంటే పెద్ద మొత్తంలో డబ్బులు కావాలి. ఈ క్రమంలో ఆమె వ్యభిచారం ముఠాను సంప్రదించింది. వాళ్ళు ఆమెను మరో మహిళతో పాటు హైదరాబాద్ శ్రీనగర్లో ఉన్న ఓ ఫ్లాట్లో ఉంచి వ్యభిచారం చేయించారు. స్థానికులు ఇచ్చిన సమాచారం నేపథ్యంలో ఆ ఫ్లాట్పై రైడ్ చేసిన పోలీసులు ఇద్దరు యువతులను అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో యువతిని విచారించగా అసలు విషయం బయటపడింది. సోషల్ మీడియా పరిచయం కారణంగా తనకు ఈ పరిస్థితి వచ్చిందని పోలీసుల ఎదుట బాధిత యువతి వాపోయింది. దీంతో ఆమెను పునరావాస కేంద్రానికి తరలించారు. దయచేసి నేను మన అబ్బాయిలకు చెప్తున్నా, మీ ఇండ్లల్లో అమ్మాయిలు ఉంటే ఒక కన్నేయండి వాళ్ళ మీద. భర్త లేకుండా భార్య బయటికి వెళ్ళకూడదు.
లేకపోతే మన మైనర్ బాలికలు తండ్రో అన్నో తమ్ముడో లేకుండా బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ ఆ వయసు వచ్చినాక మేజ మేజర్ అయినాక మహిళ ఆమె ఏ టైంకి బయటికి పోతుంది, ఏ టైంకి ఇంటికి వస్తుంది అనేది గమనించండి. ఆమె ఫోన్లో ఎవరితోటి మాట్లాడుతుంది, ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది అనేది చేయండి. ఎందుకంటే వాళ్ళు మానసికంగా పెద్దగా పరిపక్వత లేనోళ్ళు, మానసిక బలహీనురా బలహీనులు వాళ్ళు అమ్మాయిలు. ఒక ఒక నాకు తెలిసే ఒక మోటివేషనల్ స్పీకర్ గానికి ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిలు అడిక్ట్ అయిపోయినారు. వాడు ఏది చెప్తే అదే వింటాను ఇక. మరి వాడు వాళ్ళతోటి ఏం చెప్పిస్తాడో ఏందో అది ఇంకా బయటికి రాలేదు, కానీ వస్తే వాని ఇబ్బలుగుతుంది, అమ్మాయిలు కూడా కొంత సేవ్ అవుతారు. అయితే వాడు ఈ అల్లాకు సంబంధించిన బోధనలు చెప్పి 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 వాని వీడియోలు చూడడం వల్ల వీళ్ళు వాని వీడియోలకు అడిక్ట్ అయిపోయినారు. వాడు చెప్పే అల్లానే దేవుడు అనే కాడికి వచ్చిండ్రు వీళ్ళుగా ఈ ఐదారు మహిళలు. అట్లా మరి వాడు వాళ్ళను శారీరకంగా వాడుకుంటాండా, మరి వాళ్ళతో ఇంకేమైనా బిజినెస్ చేపిస్తాండా వాడు అనేది ఇంకా క్లారిటీ వస్తలేదు. అది క్లారిటీ వచ్చిన రోజు ఖచ్చితంగా వాని భాగవతం అంతా బయటికి తీసి వాడిని తప్పకుండా కటకటాల వెనుకకు పంపవలసిందే, వాడిని జైల్లో వేయవలసిందే. కాబట్టి మనం ఏమనుకుంటున్నామంటే మన మహిళలు మన స్త్రీలు మంచిగా చదువుకుంటాను, ఉద్యోగాలు చేస్తాను సంతోషమే, కానీ వాళ్ళు ఏ రకంగా ఉంటారు అనేది కూడా మగవాడే వాళ్ళకు భద్రతగా ఉండాలి. ఒక మగాడి వల్లనే ఒక స్త్రీ మారుతుంది, ఒక మగాడి వల్లనే ఒక స్త్రీ బాగుపడుతుంది. ఎందుకంటే పురుషుడు అనేటోడు మహిళకు ఎప్పుడు రక్షణ కవచమే, వాడు ఒక రక్షణ కవచం లాగా ఉండాలి. తప్పేంది ఒప్పేంది, ఒక అడుగు ఇటెత్తే ఏమవుతుంది, ఒక అడుగు అటెత్తే ఏమవుతుంది. అదే రామాయణం. లక్ష్మణుడు పాపం లక్ష్మణ రేఖ దాటకు వదినమ్మా అని చెప్పిండు సీతకు. విన్నదా? ఇల్లే. ఏ నేను దాటే సుత్తా ఆ బిచ్చగాడు వచ్చిందని వేసింది. మొత్తం తారుమారే అయిపోయాయి జీవితాలు. ఎక్కడో అద్భుతమైన దేవుడిగా ఆ కీర్తించవలసిన రాముడు సీత దాటిన ఒక్క గీతతోటి అవమానాల పాలయ్యిండు. యుద్ధాలు చేయవలసి వచ్చింది, వనవాసం చేయవలసి వచ్చింది, కీర్తికి బదులు అపకీర్తిని మూట కట్టుకోవాల్సి వచ్చింది, ఎన్నో నిందలు పడవలసి వచ్చింది, ఎంతో అవమానం పడవలసి వచ్చింది, ఎంతో మనోవేదన తోటి బతకవలసి వచ్చింది ఆయన. అదే సీత రామ లక్ష్మణుడు గీసిన గీత దాటకుంటుంటే ఎంత బాగుండు. ఎంత అద్భుతమైన పరిపాలకుడిగా, ఎంత అద్భుతమైన భార్యగా, ఎంత అద్భుతమైన భర్తగా, పిల్లలతోటి ఎంత సుఖ సంతోషాలతోటి ఉండు. చిన్న లైన్ దాటుతారే అమ్మాయిలు, చిన్నదే లైన్, చెప్పినా వినరు. ఆ లైన్ దాటొద్దు తల్లి, నీ దండం పెడతా, వాడు మోసగాడు, వాడు నీకు తెలియదు, వాడు మంత్రగాడు, లేకపోతే తంత్రగాడు, లేకపోతే వాడు బజారుగాడు, వాడు పని పాట లేనోడు తల్లి అని చెప్పి తినరు. తీరా మోసపోయినాక అప్పుడు అర్థమవుతుంది. పోనీ మళ్ళీ మోసపోయిన దానికి వీళ్ళకి ఏమైనా మానసిక పశ్చాత్తాపం ఉంటుందా? ఉంటే ఉండదు. మళ్ళీ ఇటువంటి పని మళ్ళీ ఇంకొకడ చేస్తారు. అందుకే నేను చెప్తున్న పాపం ఈమె థాయిలాండ్ ఆమె ఇన్స్టాగ్రామ్లో పరిచయమై ఆగమైపోయింది. ఇంత పని అయిపోయా ఇప్పుడు ఆమెకు. కాబట్టి మనం అందరం ఇటువంటి జర మన మహిళలకు మనోళ్ళకు చెప్పే ప్రయత్నం చేయాలి.